హుండీలో అందరూ డబ్బులేస్తారు, కానీ ఎంత డబ్బులు వేస్తే ఏం ఫలితం దక్కుతుందో మీకు తెలుసా? నేను చెప్తా వినండి. ముందుగా 11 రూపాయలు. ఇది చంద్రుని యొక్క సంఖ్య, చంద్రునికి అనుకూలమైనది. 11 రూపాయలు హుండీలో వేయటం వల్ల మనం మానసికంగా చాలా హ్యాపీగా ఉంటామన్నమాట. మానసిక బాధలన్నీ పోతాయి. 12 రూపాయలు కాళికాదేవి సిద్ధి సంఖ్య. 12 రూపాయలు హుండీలో వేయటం వల్ల మన కుటుంబ సంక్షేమం బాగుంటుంది. అలాగే మనలో ఎదుగుదల స్టార్ట్ అవుతుంది. 21 రూపాయి, ఇది మహాగణపతి అనుగ్రహ సంఖ్య. 21 రూపాయి హుండీలో వేయటం ద్వారా మనకు దురదృష్టం దూరమైపోయి అదృష్టం కలిసొస్తుంది. అలాగే 54 రూపాయలు గురు అనుగ్రహ సంఖ్య. 54 రూపాయలు హుండీలో వేయటం ద్వారా మనకు ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే 101 రూపాయి, ఇది కల్పవృక్ష ఆధార సంఖ్య. 101 రూపాయి హుండీలో వేయటం ద్వారా మనకు జాతక దోషాలు తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా 108 రూపాయలు, ఇది శ్రీచక్ర మూల సంఖ్య. 108 రూపాయలు హుండీలో వేయటం ద్వారా మనకు జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా 116 రూపాయలు, ఇది ఆశీర్వాదం మూల సంఖ్య. 116 రూపాయలు హుండీలో వేయటం ద్వారా సప్తజన్మ పాపాలన్నీ తొలగిపోయి పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఇవేనండి మనం హుండీలో వేసే డబ్బుల వెనక ఉన్న రహస్యం.